హలో ఫ్రెండ్స్, అదానీ కేసుని ఆసక్తికరంగా ఫాలో అవుతున్న వాళ్లకు ఇప్పుడు ఏం జరగబోతుంది అన్న సందేహం రాక తప్పదు. ఇటువంటి కేసే ఇండియాలో వస్తే ఏం జరుగుతుందో మనకు తెలుసు, ఏం జరుగుతుందో ఎందుకు, ఏం జరిగిందో కూడా మనకు తెలుసు. ఎంతకంటే పెద్ద ఫ్రాడ్ చేశాడని, షేర్లకు సంబంధించిన ఫ్రాడ్ చేశాడని, షెల్ కంపెనీలు పెట్టాడని అనేక రుజువులు ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో ఏ వ్యవస్థ కూడా అదానీని కనీసం తాకను కూడా తాకలేదు. ఎందుకు తాకలేదు అన్నది కూడా మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కేసు అమెరికన్ కోర్టులో ఉంది. అందులోనూ అమెరికన్ చట్టాలు కఠినంగా ఉంటాయి. ముఖ్యంగా కార్పొరేట్లు చేసే మోసాల పట్ల మరింత కఠినంగా వ్యవహరిస్తాయి అన్న అభిప్రాయం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఏం జరగబోతుంది, అదానీ అరెస్ట్ అవుతాడా, ట్రయల్ ఎప్పుడు జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఇలాంటి ప్రశ్నలు చాలా మందికి వస్తున్నాయి. సో లీగల్ ఎక్స్పర్ట్స్ వీటికి సంబంధించి ఏమంటున్నారో ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను నేను. అదానీ మీద 5 నేరారోపణలు ఉన్నప్పటికీ ప్రధానమైనవి 3. అమెరికాలోని ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ 1977 కింద విదేశీ వ్యక్తులకు నగదు ఇచ్చి కానీ గిఫ్టులు ఇచ్చి కానీ వ్యాపారంలో లాభం లేదా అడ్వాంటేజ్ పొందటం అనేది నేరం. ఇది మొట్టమొదటి నేరం అదానీతో పాటు మరొక 7 మీద. రెండవ నేరం సెక్యూరిటీస్ అండ్ వైర్ ఫ్రాడ్, ఇది అక్కడ ఈ పేరుతోటి నిధులు సేకరించడం. మూడోది మిస్రిప్రజెంటింగ్ టు the system, ఈ అబద్ధాలన్నీ చెప్పి అక్కడ సిస్టమ్ని మోసం చేయడం. అంటే నేను ఎవరికి బ్రైబ్ ఇవ్వలేదు అని అఫిడవిట్ ఇచ్చారు, బట్ అక్కడ బ్రైబ్ ఇచ్చారు కాబట్టి అది సిస్టమ్ని మోసం చేయటం. ప్రధానంగా ఈ 3 నేరాలకే జరిమానా కానీ శిక్ష కానీ పడే అవకాశం ఉంటుంది. ఈ కేసు ఎట్లా డీల్ చేస్తారు అన్నదానికి సంబంధించి మనం 2 విషయాలు చెప్పుకోవాలి. ఒకటి, అమెరికన్ జస్టిస్ సిస్టంలో కార్పొరేట్స్ని వ్యక్తుల్ని డీల్ చేసే పద్ధతి వేరు. ఒక నేరం కార్పొరేట్లు చేసినప్పుడు, వ్యక్తులు చేసినప్పుడు వాళ్లకు వీళ్లకు పడే శిక్షల తీరులో కూడా తేడా ఉంటుంది. ఇప్పుడు ఏ నేరాలు అయితే చెప్తున్నామో ఇవి అదానీ అనే వ్యక్తి మీద కానీ ఆరోపిస్తే 25 సంవత్సరాల పాటు జైలు శిక్ష పడే ఉంటుంది. కానీ ఈ నేరం కార్పొరేషన్ మీద ఆరోపించినప్పుడు భారీ జరిమానా కూడా అంగీకరించే అవకాశం ఉంటుంది. ఈ జరిమానా కూడా ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఎంతకు ఫ్రాడ్ చేశారు అన్నదానికి దాదాపుగా రెట్టింపు జరిమానా ఉంటుంది. ఇప్పుడు అదానీ మీద ఆరోపించిన నేరంలో ఈ ఫ్రాడ్ ద్వారా ఆయన నెలకొల్పిన బిజినెస్లో వచ్చే 20 ఏళ్లలో $2 బిలియన్ లాభం సంపాదిస్తాము అని చెప్పింది. అంటే దరిదాపుగా 16,800 కోట్లు. దీనికి రెట్టింపు అక్కడ fine విధించే అవకాశం ఉంది. అంటే దగ్గర దగ్గర 33,600 కోట్ల రూపాయలు జరిమానా విధించే అవకాశం ఉంది. చాలామంది అదానీ భక్తులు, అదానీ is India అనుకునే వాళ్ళు ఈ మాట వినగానే ఊపిరి పీల్చుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే 33,600 కోట్లు అనేది అదానీకి నథింగ్. మొన్నటికి మొన్న బాంబేలో ఒక్క డీల్లో బ్యాంకులు అతనికి ఇచ్చిన హెయిర్ కట్ విలువ 46,000 కోట్ల రూపాయలు. అంటే ఇప్పుడు అక్కడ కట్టబోయే fine కంటే కూడా చాలా ఎక్కువ అతనికి ఒక్క డీల్లో బ్యాంకుల నుంచి వచ్చింది. సో ఇది అసలు పెద్ద ఫిగరే కాదు నిజానికి. కానీ జరిమానా దాకా రావటానికి ముందు ప్రాసెస్ జరగాలి, కోర్టుకు వెళ్ళాలి, ట్రయల్ జరగాలి, దీనికి అదానీ వెళ్లాల్సి ఉంటుందా లేదా, ఇవి మన ముందున్న ప్రశ్నలు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన మరొక అంశం ఏంటంటే అమెరికన్ జస్టిస్ సిస్టమ్కి ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళకి క్వాజీ జ్యుడిషియల్ పవర్స్ ఉన్నాయి. అంటే అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్మెంట్ చేయడానికి వాళ్ళకి అన్ని అధికారాలు ఉన్నాయి. భారతదేశంలో కూడా ఉంది కదా, భారతదేశంలో కూడా అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్మెంట్స్ జరుగుతాయి కదా అని చాలామంది అనొచ్చు.
భారతదేశంలో అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్స్ ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతాయి, కానీ ప్రభుత్వానికి వ్యక్తులకి మధ్య, ప్రభుత్వానికి కార్పొరేషన్ల మధ్య జరగకూడదు. అంతేకాకుండా ఇక్కడ ఏదైనా అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ జరిగితే అది తప్పకుండా కోర్టు అప్రూవ్ చేయాలి. చేసినప్పుడు మాత్రమే కేసు లేకుండా పోతుంది. బట్ అమెరికన్ జస్టిస్ సిస్టంలో ఆ పరిస్థితి లేదు. వాళ్ళ జస్టిస్ డిపార్ట్మెంట్ అంటే ఇక్కడ మన ప్రాసిక్యూటర్స్ ఉంటారు కదా, వాళ్ళ ప్రాసిక్యూటర్ డిపార్ట్మెంట్ ఒక డీల్లో ఎంటర్ అయితే మేము డీల్లో ఎంటర్ అయ్యామని కోర్టుకు చెప్తే చాలు, కోర్టు ఆ కేసుని ముందుకు తీసుకువెళ్ళదు, అక్కడతో క్లోజ్ చేస్తుంది. కాకపోతే ఆ డీల్ క్లోజ్ డీలా ఓపెన్ డీలా ఇవన్నీ కూడా నెగోసియేషన్స్లో పార్ట్గా ఉంటాయి. ఈ డీల్ కానీ కుదరకపోతే ఇది కోర్టులో ట్రయల్కి వెళ్లాల్సి ఉంటుంది. కోర్టులో ట్రయల్కి వెళ్ళినప్పుడు అదాని కూడా వెళ్లాల్సి ఉంటుంది. అది అరెస్ట్ వారెంట్తో వెళ్తారా సమన్స్లో వెళ్తారా అనేది మరొక ప్రశ్న. అది కేవలం సమన్స్ అయితే ఏ సమస్య లేదు, కానీ arrest warrant అయితే కానీ భారతదేశానికి అమెరికాకి 1977లో ఎక్స్ట్రడిషన్ అంటే నేరగాళ్ల ఒప్పగింతకు సంబంధించి ఒక ఒప్పందం ఉంది. arrest warrant ఇష్యూ చేసి డిప్లొమాటిక్ ఛానల్స్ ద్వారా భారతదేశానికి పంపిస్తే దాన్ని ఆనర్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆనర్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. బట్ అట్లాంటప్పుడు ఏం చేస్తారో మనకు తెలుసు కదా, వెంటనే అసలు ఇటువంటి వారెంట్ ఇష్యూ చేసే హక్కే వాళ్ళకు లేదు అంటూ ఇక్కడ ఒక కేసు వేసి ఎంతకాలం వీలైతే అంతకాలం కొనసాగేలాగా చేస్తూ అక్కడ నెగోసియేషన్స్ మొదలుపెట్టే అవకాశం ఉంది. కాబట్టి నాకు అర్థమైనంత వరకు అదాని అరెస్ట్ అవటానికి చాలా చాలా అవకాశాలు తక్కువ. ఎందుకంటే రాబోయేది ట్రంప్, అందులోనూ ట్రంప్ మోడీ స్నేహితులు, మోడీకి అత్యంత ఆప్తుడైనా కావాల్సిన వ్యక్తి అదాని. అదానీని కాపాడటానికి మన ప్రధానమంత్రి ఎంత దూరమైనా వెళ్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఈ మొత్తం ప్రాసెస్లో ఉన్న ఏదో ఒక లూప్ హోల్ పట్టుకుని అదానీని ఖచ్చితంగా అరెస్ట్ కాకుండా చూస్తారు అని నేను అనుకుంటున్నాను. అరెస్ట్ అయితే మాత్రం అది మిరకిలే. ఒక 30-40 వేల కోట్ల రూపాయల జరిమానా చెల్లించి బయటపడే అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎవరో మన గత వీడియోల ముందు ఒక మాట అన్నారు, ఇది కూడా హిండెన్బర్గ్ లాగా తుస్సు అని. నిజంగానే తుస్సు అవుతుందని నాకైతే అనిపిస్తుంది ఈ లీగల్గా ఏం జరుగుతుంది అని చూస్తున్నప్పుడు. గత కొద్ది నెలల్లో ఇటువంటి అనేక డీల్స్ అక్కడ అమెరికన్ జస్టిస్ సిస్టమ్ చేసింది. మూగింక్ అనే ఒక కంపెనీ సరిగ్గా ఇటువంటి పని ముఖ్యంగా భారతదేశంలోనే చేసి వాళ్ళు కూడా ఫైన్తో బయటపడ్డారు. కాబట్టి అదానీ కూడా ఎట్ the most ఒక భారీ ఫైన్తో లేదా ప్రధానమంత్రి మోదీ స్వయంగా కల్పించుకుంటే తక్కువ ఫైన్తో అయినా కూడా బయటపడే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రపంచంలో నడుస్తున్న కార్పొరేట్ నీతి ఏంటంటే, నువ్వు ఎన్ని మోసాలన్నా చెయ్యి, ఎంతమందినైనా ముంచు, అట్లా ముంచి డబ్బులు సంపాదించు, దాని నుంచి శిక్షలు పడకుండా అదే డబ్బులు పే చేసి తప్పించుకో. ఇది ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్న కార్పొరేట్ నీతి. ఇప్పటికే మన వీడియోల కింద చాలామంది మోదాని భక్తులు వచ్చి అదే కామెంట్ పెడుతున్నారు, అతన్ని పీకలేరు తాకలేరు అని. బహుశా అదే జరుగుతుందని నాకు అనిపిస్తుంది. జీవించడం కోసం చిన్న చిన్న నేరాలకు పాల్పడిన వాళ్ళు, చిన్న చిన్న మోసాలకు పాల్పడిన వాళ్ళు ఏళ్ల తరబడి జైల్లో ఉంటారు. పెద్ద పెద్ద మోసాలు చేస్తే ఏమీ జరగదు అనేది మరొకసారి అదానీ కేసులో రుజువు అవుతుంది అని నేను అనుకుంటున్నాను. అట్లా రుజువు అయితే అంతకంటే మించిన విషాదం మరొకటి ఉంటుందని నేను అనుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో మెంబర్స్గా జాయిన్ అవ్వడానికి, డైరెక్ట్గా సపోర్ట్ చేయడానికి QR codes కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you.